Hello everyone, welcome to Lucky Foodies.
చామదుంప, టమాటో అండ్ డ్రై ప్రాన్స్, ఎండి రొయ్యల కర్రీ
చేశాను. కావలసినవి: చామదుంపలు, ఆనియన్స్, చిల్లీస్, ఎండు రొయ్యలు, కారం, పసుపు, సాల్ట్, ఆయిల్, చింతపండు పల్ప్.
టమాటోస్,
ఓకే, let's ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా?
ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత ఆనియన్స్, చిల్లీస్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్, చిల్లీస్ ఫ్రై అయిన తర్వాత అందులోనే కడిగి శుభ్రం చేసుకున్న ఎండు రొయ్యలను కూడా యాడ్ చేసుకుని ఇంకొక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత అందులోనే టమాటాస్ని కూడా యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఇంకో 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. టమాటోస్ బాగా మ్యాష్ అయిన తర్వాత చామదుంపలను కూడా యాడ్ చేసుకోవాలి. చామదుంపలను కుక్కర్లో 1 విజిల్ వేయించాను. ఓకే అండి, చూస్తున్నారు కదా లక్కీ ఫుడీస్ ఛానల్ని ఇంకెవరైతే న్యూ వ్యూవర్స్ ఉన్నారో సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి లక్కీ ఫుడీస్ ఛానల్ని మరిన్ని వీడియోస్ కోసం. చామదుంపలను కూడా వేసిన తర్వాత బాగా కలుపుకొని అందులో కొంచెం పసుపు యాడ్ చేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి ఇలా. తర్వాత తగినంత కారం, సాల్ట్ కూడా యాడ్ చేసుకుని, సాల్ట్ ఆల్రెడీ స్టార్టింగ్లో వేసాను కదా, సో స్టిక్గా జిగురుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం పలుపు వేసుకున్న తర్వాత మామూలుగా అయిపోతుంది. వాటర్ ఫస్ట్ కొంచెం వాటర్లో వేసుకోవాలి, తర్వాత రసం వేసుకుందాం. చింతపండు 2 మినిట్స్ మూత పెట్టేద్దాం. వాటర్ వేసుకున్న తర్వాత ఇంకొక 10 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఇంక ఫైనల్లీ చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కాకినాడ వంటలు అన్నమాట. మీకు ఎలా నచ్చుతున్నాయో లేవో తెలియట్లేదు. ఓకే, ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. మా కాకినాడ స్పెషల్ రెసిపీ ఎండు రొయ్యలు చామదుంప టమాటో కర్రీ. ఓకే, ఇప్పుడు ఫైనల్లీ కొరియాండర్ లీవ్స్ యాడ్ చేస్తాను. ఓకే అండి, ఫైనల్లీ.
చామదుంపలు, టమాటో, ఎండు రొయ్యల కర్రీ అయితే ఇలా రెడీ అయిపోయింది. ఓకే అండి, మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, LUCKY-Foodiesని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Bye bye.